యమ్మీ యమ్మీ కోడిగుడ్డు బీరకాయ కూర రెడీ అండి. నా ఛానల్ VAISHNAVI KRISHNA VLOGS. మీరు కూడా ఈ కూర ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ మిత్రులు కూడా చెప్పండి, కామెంట్ పెట్టండి. ఈ ఈ వంట చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలండి. బీరకాయ పొట్టు తీసి శుభ్రంగా కడిగి ఇప్పుడు సన్న ముక్కలుగా తరుక్కున్నా. ఇవాళ బీరకాయ కోడిగుడ్డు కూర చేస్తున్నా. రెండు మీడియం సైజు ఉల్లిగడ్డలు తీసుకున్నా, వాటిని పొట్టు పొట్టు తీసి సన్నగా తరుక్కున్నా. రెండు చెంచాల తాలింపు గింజలు తీసుకున్నా. నాలుగు పచ్చిమిర్చి కాయలు తీసుకున్నా, వాటిని వాటిని కూడా సన్నగా తరుక్కున్నా. మీగడ మీగడ కూడా తీసుకున్నా. తరుక్కున్న కొత్తిమీర కూడా తీసుకున్నా. పొయ్యి మంట వెలిగిస్తున్నా. కడాయి పెట్టుకుంటున్నా పెట్టుకుంటున్నా. కడాయి వేడెక్కింది. మేము కోల్డ్ ప్రెస్డ్ శనగ నూనె వాడతా. అవి ఒక నాలుగు చెంచాలు వేస్తున్నా అందాజ. వేడెక్కింది. తాలింపు గింజలు వేస్తున్నా. ఒక చెంచా బటర్ వేసుకుంటున్నా. తాలింపు గింజలు చిటపటలాడినాయి. ఉల్లిగడ్డ ముక్కలు వేస్తున్నా.
ఒక ఆవు ఆవు చెంచా జీలకర్ర వేస్తున్నా. ముందు వేస్తే జీలకర్ర వెంటనే మాడుతుంది కాబట్టి ఇప్పుడు వేస్తున్నా. కోసి కోసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలు వేస్తున్నా. కొద్దిగా ఉప్పు వేస్తానండి. ఉప్పు వేయడం వల్ల తొందరగా అది ఉల్లి ఉల్లి ఉల్లిపాయలు వేగుతాయి. ఉల్లిపాయలు వేగినండి. ఉల్లిపాయలు పచ్చిమిర్చి కూడా వేగినాయి. ఇప్పుడు పసుపు వేస్తున్నా. ఒక చెంచా అల్లం వేస్తున్నానండి. అల్లం వెల్లుల్లి వేగినాయి. ఇప్పుడు గుడ్డు పోసుకున్నానండి. గుడ్డు వేస్తున్నా.
గుడ్డు నెమ్మదిగా వేగాలండి, సన్న మంటలో వేగించాలి. ఇట్లా ఇట్లా ముందు గుడ్డు పోసి తర్వాత బీరకాయ ముక్కలు ఉడికిస్తే నీ నీసు వాసన ఉండదండి. గుడ్డు మాత్రం సన్న మంటలో వేయించాలి. దా దీనివల్ల మనకు గుడ్డు మాడదు. ఈ ఈ ఎలాంటి డిస్టర్బ్ చేయకుండా అవి కొంచెం ఉడికినాక కలపాలండి. గుడ్డు ఉడికిందండి. ఇట్లా గుడ్డు మంచిగా ఫ్రై అవడం అవడం వల్ల టేస్ట్ కూడా బాగుంటుందండి. ఇప్పుడు ఇప్పుడు బీరకాయ ముక్కలు వేస్తున్నానండి. బీరకాయ కేజీ తీసుకు తీసుకున్నాండి. ఇప్పుడు కారం వేస్తున్నాండి. అంతకుముందు నేను పచ్చిమిర్చి ముక్కలు కొద్దిగా ఎక్కువ వేసిన కాబట్టి కారం కూడా తక్కువ వేస్తున్నా, గమనించండి. ఈ కారం ముక్కలకు పట్టే వరకు మంచిగా కలపాలండి.
నెమ్మదిగా కలపాలండి. ఇప్పుడు స్టవ్ మంట మీడియం సైజులో పెట్టుకోవాలండి. మూత పెట్టి ఒక పది నిమిషాలు ఉడికించాలండి. మూత పెడతానండి. ఇప్పుడు మూత తీస్తున్నాండి. బీరకాయలో ఉన్న నీరు మొత్తం దిగిందండి. ముందు గుడ్డును ఫ్రై చేసుకొని ఆ తర్వాత బీరకాయ ముక్కలు ఉడికిస్తే ఇక కూర ఎలాంటి నీచువాసన ఉండదండి. ఇప్పుడు ఒక హాఫ్ చెంచా జీలకర్ర పొడి వే వేస్తానండి. ధనియాల పొడి కూడా ఒక చెంచా వేస్తానండి. ఒక చెంచా గరం మసాలా వేస్తానండి. ఒక హాఫ్ చెంచా కాశ్మీరీ కారం వేస్తానండి. దీనివల్ల కూరకు మంచి రంగు వస్తుందండి. కూర మాత్రం మంచి వాసన వస్తుందండి. ఒక ఐదు నిమిషాలు ఉడికించండి.
మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు మూత తీస్తుండండి. కూర ఉడికిందండి. ఇప్పుడు కొత్తిమీర చల్లాలి. ముక్క కూడా మంచిగా ఉడికింది. ముక్క మంచిగా ఉడకపోతే పచ్చివాసన వచ్చి ఉండి కూర బాగుండదండి. ఏ కూరైనా తప్పకుండా సన్న మంటల్లో ముక్కలు ఉడికించాలండి. ఇప్పుడు కోసి కోసి పెట్టుకున్న కొత్తిమీర చల్లుతాను చల్లుతున్నా. ఒక నిమిషం ఉంచి పొయ్యి మీద నుంచి దించాలండి.